Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ బ్రెడ్ హల్వా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బ్రెడ్ సైడ్స్ రిమూవ్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పావు కప్పు పంచదార, నెయ్యి, కొన్ని డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ తీసుకొని అందులో ఒక నాలుగు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి ఇలా కరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లో తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక మూడు స్పూన్లు నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగిన తరువాత ఇందులో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. పావు కప్పు పంచదార. పావు కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ సరిపోతుంది కాబట్టి మనం షుగర్ వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఈ షుగర్ ఇలా కరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. మనకి ఇలా ఉడుకుతుంది. మనకి బాగా దగ్గరికి అవ్వనివ్వాలి. మనకి దగ్గరికి అయిపోయింది. మన బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.